ఆత్మబంధువులందరికీ నమస్కారం. ముందుగా మనందరికీ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన Brahmarshi Subhash Patri గారికి, మరి అదేవిధంగా మన వరకు ధ్యానాన్ని అందించిన ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
గ్రూప్ ఫోటో తీసుకో, అందరూ ఫోటో చూడండి.
సో నేను ధ్యానంలోకి వచ్చాక నాకు ఎక్కువగా పిల్లలకి మెడిటేషన్ చెప్పడం అంటే చాలా ఇష్టం. మన పత్రీజీ గారు కూడా మనకి 18 ఆదర్శ సూత్రాల్లో చిన్న పిల్లలకి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వాలి అని చెప్తూ ఉంటారు. సో మరి మనకి దలైలామా కూడా ఒక కోట్, సో ఎక్కడైతే ఒక జనరేషన్ ఆఫ్ పిల్లలకి మనం ధ్యానం నేర్పించినట్టయితే ప్రపంచంలో శాంతి అనేది లభిస్తుంది అని చెప్పేసి. సో అలా మేము ఆన్లైన్లో ఎక్కువగా నాకు పాప ఉండడం వల్ల బయటకు వెళ్ళలేక, సో ఆన్లైన్లో కంటిన్యూగా వాళ్ళకి సమ్మర్ క్యాంప్స్ అని చెప్పేసి కంటిన్యూ మెడిటేషన్ అందించాము. సో ఎన్నో రిజల్ట్స్ పిల్లలకు అందించినప్పుడు వాళ్ళు విజన్స్ చూడడం కావచ్చు, వాళ్ళు ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, పిల్లలకు కొన్ని సబ్జెక్ట్స్ అంటే భయం ఉంటుంది, మ్యాథ్స్ అంటే సైన్స్ అంటే, అవన్నీ ఫీలింగ్స్ అన్నీ బయటకు వెళ్ళిపోవడము చాలా అంటే చాలా, అసలు మనం ఇమాజిన్ కూడా చేయలేము, అంత చేంజ్ అనేది మేము చూసాము. సో అలా 1 month 2 months చేస్తేనే అలా ఉంటుందని కంటిన్యూగా ఒక 1 year బాలమహాధ్యాన యాగము అని పెట్టేసి ప్రతి ఒక్కళ్ళకి నేర్పించాము. వేరే కంట్రీ వాళ్ళు కూడా నేర్చుకున్నారు. ఇందులో నేను గమనించింది ఏంటంటే, ఒక ఆన్లైన్లో 8 years baby వాళ్ళు కానీ 9 years వాళ్ళు కానీ జాయిన్ అయితే వాళ్ళ సిబ్లింగ్స్ ఉంటారు ఇంట్లో, ఆడుతూ పాడుతూ ఉంటారు, 2 years 3 years వాళ్ళు. సో వాళ్ళు క్లాస్కి వినకుండానే ఆటోమేటిక్గా శ్లోకాస్ చెప్పడము అన్నీ ఎంతో అద్భుతంగా నేర్చుకున్నారనమాట. సో అందుకే పిల్లలందరికీ కూడా ధ్యానం వెళితే పత్రీజీ గారు మనకి ఏదైతే అందించారో ధ్యాన జగత్, శాకాహార జగత్ అనేది, ఇవన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. ఎన్నెన్నో వేరే కంట్రీస్లో కూడా మనకి ఇప్పుడు భగవద్గీత ర్యాలీస్ అని ఎన్నో జరుగుతున్నాయి. సో ఇక్కడ కైలాసపురిలో పిల్లలకి అలాంటి ప్రోగ్రామ్స్ జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you so much master.